అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారం ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అరుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే సార్ నమస్కారం అండి సార్ ఒకవైపు వైసీపీ వాళ్ళు ప్రమాణ స్వీకారానికి స్టేజ్ రెడీ చేసుకున్నారు ముహూర్తం ఖరారు చేసుకున్నారు కానీ మరొకవైపు వైపు రామకృష్ణారెడ్డి గారు మరొక మాట అన్నారు అధికారాన్ని మా చేతుల్లో పేరుకు మాత్రమే అధికారం మా చేతుల్లో ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థను మేనేజ్ చేసి గెలవాలి అనుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు ఏంటి వైసీపీ వాళ్ళే ఈ విధంగా రెండు మాటలు మాట్లాడడం ఎలా చూడాలి అంటే ఓటమిని ఒప్పుకుంటున్నారా లేదంటే కనుక ఒకవేళ ఓడిపోతే ఎలా చెప్పుకోవాలో ముందు నుండి ప్రాక్టీస్ అవుతున్నారా మీరు మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ వాళ్ళ వ్యవహార శైలి గమనిస్తే మీకు వాళ్ళు దొంగతనం చేస్తారు ఎదటోళ్ళు చేశాడని చెప్తారు అంత సింపుల్ వాళ్ళు ఏం చేస్తారో ఎదటోళ్ళు చేశారని చెప్తారు ఇప్పుడు సపోజ్ ఢిల్లీ పెద్దలు ఉన్నారనుకోండి వాళ్ళు పక్కలేస్తారు వెళ్ళి ఎదటోళ్ళు చేశారని చెప్తారు వాళ్ళు ఇన్సైడ్ ట్రేడింగ్ చేస్తారు ఎదరోలు చేశారని చెప్తారు వాళ్ళు అడ్డగోలు దోపిడీ చేస్తారు ఎదటోళ్ళు చేశారు వాళ్ళు మటర్లు చేస్తారు ఎదటి వాళ్ళు ఇదే అలవాటు అలాగే వాళ్ళ పత్రికలు వాళ్ళ మీడియా వాళ్ళు కొనుగోలు చేసిన వెబ్సైట్లు లేకపోతే యూట్యూబ్లు ఎర్నలిస్టులు జర్నలిస్టులు ఎర్నలిస్టులు ప్రొఫెసర్లు మెట్ల దగ్గర కట్టల బొమ్ములు ఇలాంటి వాళ్ళందరూ అందరూ వాళ్ళు మాట మాట్లాడతారు ఒక్కొక్క లైన్ ఉంటుంది ఆ లైన్ పుట్టుకుని వెళ్తూ ఉంటారు దాని గురించి సాధా సాధారణంగా ప్రజలు ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రెడిబిలిటీ ఉంటుంది కొంతమంది ఏం చేస్తారంటే ముందుగా న్యూట్రల్ పర్సన్ లాగా లుక్ ఇస్తారు ఆ మాటలు మాట్లాడతారు తెలుగుదేశం పార్టీని కూడా పోగొడతారు చంద్రబాబు గారు అంటే అపారమైన ప్రేమ ఉన్నట్టు చెప్తారు తర్వాత ఎంతకో కొంతకు అయిపోయిన తర్వాత రప్పాలేట్ నచ్చేస్తారు ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు ఏంట్రా ఇది అవునప్పుడు నిజం అబద్ధం ఈ రెండు వాటికి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేటువంటి ఈ కాలాతీతం అయిపోతుంది ఆ సమయం దాంట్లో వాళ్ళు పని పూర్తి చేసుకుంటారు అదే జరుగుతుంది ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో పరిపాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత వాళ్ళని ఇంకా నమ్మేడంటే అక్కడ సన్నా సన్నయ్య ఉండాలి లేకపోతే బుద్ధిహీనుడు వివేకహీనుడే ఉండాలి ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక అనుభవం అయిన తర్వాత సపోజు ఒక వివాహం జరిగింది పెళ్ళికి ముందు వరుడు చాలా సమర్థవంతుడు పనివాడు మంచి విద్యావంతుడు వివేకవంతుడు అని కొన్ని లక్షణాలు ఏవి ఉన్నాయని చేసుకుంటారు చేసుకున్న తర్వాత ఏవి పనిగా ఎందుకు పనిగా బాబు అని తెలిసిన తర్వాత కూడా ఆడితో కాపుర చేస్తారు చెప్తారు అతల అంతే కదా జగన్మోహన్ రెడ్డి అంతే రెండు వేల పంతొమ్మిది ముందు అతను పూర్తిగా అతని గురించి తెలియదు వాళ్ళ నాన్న గురించి వాళ్ళ నాన్న మొఖం చూసి లేకపోతే వాళ్ళ అమ్మ వచ్చిపోయి మా ఓడికోటి ఏడు ముఖం పెట్టుకుని అడిగింది ఇవన్నీ చూస్తారు వీడు కూడా అడిగిపోడు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని జనాల్లో కూడా సరే చూద్దాం ఒకసారి మంది ఏం పోయింది తనది కాకపోతే తాడషట్కి ఎక్కువ ఎదురు రెక్కమని రకమంటారు అలాగే ఆలోచించారు అవకాశం ఇచ్చారు పైగా పోండి మంది సాయం చేశారు పక్కన ఉన్నవాడు సాయం చేసేడు పైన ఉన్నవాడు సాయం చేసేడు రకరకాల వాళ్ళు సాయం చేశారు సాయం చేసినప్పుడు ఛాన్స్ దొరికింది పరికిన తర్వాత అతను ఎందుకు పనికిరాని వాడిగా తయారైపోయాడు పనికి మాలిన వాడిగా నిరూపించుకున్నాడు ఈ ఐదేళ్ళు పని ఒకసారి చేసి వదిలేదు ఐదేళ్ళు క్రమం తప్పకుండా ప్రజావేదిక కూడ కొట్టడం దగ్గర నుంచి రోడ్ అమరావతిలో రోడ్లు తవ్వుకుపోవటం వరకు కూడా అతను ఎక్కడా కూడా జనాల అంచనాలకు మించి అతను పనిచేసాడు అంటే విధ్వంసంలో వేరే మించిపోయాడు ఎక్కడా కూడా తను ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే తల వెయ్యి ముక్కలైపోద్ది అన్నట్టుగా వ్యవహరించాడు ఎందుకంటే సిపిఎస్ వద్దు నాకేం తెలియదు అండి తెలియకనేసాను అన్నాడు అంత అంత తెలియని సన్నాసి దద్దమ్మో చవట దద్దమ్మకి నీకు పరిపాలన నుంచి నీకు ఎందుకు ఇవ్వాలి ఛాన్స్ ఓ ఛాన్స్ ఇచ్చారు అదే లాస్ట్ ఛాన్స్ అనుకున్నారు జన్మ ఇది వాళ్ళకి అర్థమైంది ఎందుకంటే ఒకసారి సింహాలోకనం చేసుకుంటారు చేసిన పనులన్నీ చేసేసిన తర్వాత ఇంకా పరీక్ష రాసేసిన తర్వాత ఫలితాలు వచ్చే ముందు ఎవరికైనా అప్పుడు ఆలోచించుకుంటారు క్షవరం అయిన తర్వాత వివరం వస్తుంది చాలామంది నాయకులు వన్ ఇయర్ బ్యాక్కే వివరం వచ్చింది వాళ్ళు కొంతమంది పార్టీ మారిపోయారు కొంతమంది కోవర్ట్లుగా మారిపోయారు అంటే టీడీపీ చేస్తున్నారు వైసీపీలో ఉండే అది నిజమే ఎందుకంటే మమ్మల్ని వదిలేయాలి మీరు మా తప్పేం లేదు కావాలంటే మీ ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తాం మీ జాతరగా ఉండండి వీళ్ళు ఏమేమి తప్పులు చేశారు వీళ్ళకి తెలియని తప్పులు అన్నీ కూడా బయటపెట్టి చాలా విషయాలు టీడీపీ వాళ్ళ మీద విమర్శ చేయడానికి కారకులు అయ్యారు అన్నీ కూడా వివరాలు చెప్పారు ఎలా దెబ్బేశారో ఎక్కడెక్కడ దెబ్బేశారో అన్నీ కూడా వివరాలు ఇచ్చారు అధికారులు కూడా ప్లేట్ మార్చారు చాలామంది న్యూట్రల్గా వాళ్ళు వాళ్ళ బతుకు కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డితో ఉంటే జైల్లో పోవాలి వీళ్ళతో ఉంటే కనీసం వదిలేత్తారు పట్టుకుండా వీళ్ళు వే ప్లేట్ కొరాయించారు దాన్ని మేనేజ్మెంట్ అంటే ఎలా కుదురుతుందండి ఎందుకంటే మీరు చేసిన తప్పులకి మీరు చేసిన అన్యాయానికి మీరు చేసిన దురాగతాలకి వాళ్ళు విసిగిపోయి వాళ్ళ భవిష్యత్తు మీరు ఎలా మీ భవిష్యత్తు చూసుకుని కాంగ్రెస్ పార్టీకి దెబ్బేసి వేసి బయటకు వాళ్ళు కూడా అంతే అంతే కదా నా ముఖ్యమంత్రి చేసింది లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ మోహన్ ఎవరి చూతాడండి కాంగ్రెస్ పార్టీ ఉండకపోతే వాళ్ళ బాబుకి ముఖ్యమంత్రి వచ్చింది వాళ్ళ బాబు ఉండబట్టి కదా ఛాన్స్ వచ్చింది లేదంటే వీళ్ళు కూడా అక్కడ వాళ్ళ నరుక్కుంటా చెరుకు నరుక్కున్నట్టు బతకాలి ఆ రెండు రోజులకో మూడు రోజులకో ఫ్యాక్షన్ ఉంటుంది వాళ్ళ కుటుంబ సత్తా వాళ్ళు బియ్యం మూటేత్తా అలా సార్ ఇక్కడ మరొక విషయం ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరొక మాట అన్నారు వ్యవస్థను మేనేజ్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఈవీఎం మిషన్లు చాలా చోట్ల జరిగాయని ఈసీఏ చెప్తుంది కానీ ఒక్క దగ్గరది మాత్రమే బయటకు ఎలా వచ్చింది అది కూడా లోకేష్ ఎలా బయట పెట్టారు వాళ్ళకి ఆ వీడియో వెళ్ళింది అంటే వ్యవస్థను మేనేజ్ చేస్తున్నట్టే కదా అని చెప్పేసి అంటున్నారు మరి దీన్ని ఎలా చూడాలి మరి ఇప్పుడు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నారు కదా అంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా వ్యవస్థలు మేనేజ్ చేసి పెడితే యాభై మూడు రోజుల పాటు జైలు ఎందుకుంటాడండి పనికిమాల కేసుల్లో అవునా కదా కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అసలు జగన్మోహన్ రెడ్డి ఎన్నో బయట తిరుగుతాడు అది జవహర్ రెడ్డి సిఎస్కే ఎందుకు కొనసాగుతాడు అంటే అడ్డగోలుగా పనిచేసి జగన్ బూట్లు డైరెక్ట్గా నాగుతున్నాడు కొంతమంది తలుపులేసుకుని లాగుతారు వీళ్ళు డైరెక్ట్గా అందరికీ కనపడేలా అవుతున్నారు కదా వీళ్ళు అధికారులు చాలామంది వ్యవస్థను మేనేజ్ చేసి వాళ్ళు ఏం చేస్తారు ఈవీఎంలో పగల కొట్టింది పగలగొట్టడే లేదా అది ఎలా వచ్చిందంటే ఎలాగ అవుతుంది మీరు అడగాలి కదా ఎలక్షన్ కమిషన్ అడగాలి మిగతా కూడా రిలీజ్ అయ్యి ఏడు చోట్ల జరిగింది అన్నారు ఏడు చోట్ల జరిగింది రిలీజ్ అయ్యి అని చెప్పి మీరు అది అభిమానేసి మీకు ఎలాగొచ్చిందంటే ఎలాగనే అవుతుంది మీరు తెచ్చుకోండి కావాలి తిన్నీ ఇప్పుడు విలేకరులు ఉంటారు మీలాగ పత్రికలు టీవీ వాళ్ళు మీరు పరిశోధన చేస్తారు ఇప్పుడు పరిటాల రవీంద్రన్ చంపేసిన మధుసీనుగాడు ఇంటర్వ్యూ ఇచ్చాడు ఇచ్చాడే కదా నువ్వు ఎలా ఇచ్చావు ఇంటర్వ్యూ నీకు ఎలా దొరికాడు అంటే ఎలాగో దొరుకుతాడు నీకు చేతకాన్ని దద్దామో కాబట్టి మా మేము చేతనైన వాళ్ళు కాబట్టి లక్ష రైట్లతో ఇంటర్వ్యూలు చేస్తారు వాళ్ళు ప్రాణాలు తెగించి వెళ్తారు లోపలికి మీరు ఇంట్లో దాక్కుంటే ఎలా దొరుకుతారు కదా కాబట్టి చేతకారం దద్దమ్మలను ఒప్పుకోండి మీరు అంతే ఎందుకంటే మీరు ఊరికే పోలీసులను అడ్డం పెట్టుకుని అధికార యంత్రాంగం మీరు చేశారు మేనేజ్మెంట్లు మీరు అడ్డగోలుగా దోచేసిన డబ్బుతోటి కింద నుంచి పైవా అన్ని వ్యవస్థలని కొనుపాడేశారు మీరు కొనుపాడేసారు కాబట్టి మరి కళ్ళ ముందు కనపడుతుంది కోడి కోడిగతి సీనికేం విముక్తి ఉండదో కులకరాయోడికి ఏమో బెయిల్ రాదు మటర్లు చేసేసిన వాడికి మాత్రం హత్యా ప్రయత్నం చేసిన వాడికి మాత్రం బెయిల్ వచ్చేస్తుంది పాప మటలు చేసిన వాడికి ఏ ఏటి కింద ఉన్నవాడికి ఎప్పుడు అరెస్ట్ అవుతాడో ఎప్పుడు బెయిల్ వస్తుందో తెలియదు ఇలాంటివన్నీ ఎవడి వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాడు అనేటువంటిది కళ్ళున్నవాడికి బుద్ధి ఉన్నవాడికి అర్థమవుద్ది కదా కాబట్టి వీళ్ళు దొంగల ముఠా అండి నేను అనేక సార్లు చెప్పిన మళ్ళీ చెప్తున్నాను వీళ్ళందరూ జైల్లోనే ఉండాలి వీళ్ళని ఎవరిని విడిస్ పెట్టకూడదు వీళ్ళందరికీ ఏంటంటే ఒకే జైలు ఎంత కూడా ప్రమాదం మళ్ళీ ఈ దేశంలో అన్ని జైలుకి సమానంగా పంచాలండి ఒకే జైలు వేసారు అనుకోండి మళ్ళీ ఆ జైలు గోడలు మాత్రం కూడా వాళ్ళందరినీ కొనేస్తారు వీళ్ళు సీ సీట్ సీట్లు ఇస్తాడు అనమాట బయట డబ్బేసిన డబ్బులు ఇచ్చి తెచ్చుకోరా ఎక్కడికి వెళ్ళి వీడి కావాల్సిన చేసుకుంటుంటారు అని చేతి వీళ్ళ భాష అని అవసరమైతే ఇంకో దేశం వాళ్ళని అడిగి తీసుకెళ్ళి అక్కడ పడేయాలి కొనలు మా వాళ్ళు మీ దగ్గర పెట్టుకుంటా నన్ను అడుగుతారు కదా హాస్టల్లో కట్ట పెడతారు అలా ఇంకో దేశం అడిగి అక్కడ పంపించాలని అంత దుర్మార్గమైన మనుషులు లేడు అసలు ఈ సమాజంలో ఉండే అర్హత లేని మనుషులు లేడు ఎందుకంటే ప్రజల సొమ్ము తీసుకుంటా ప్రజల సొమ్ము జీతాలు తీసుకుంటా ఒకడికే బానిసలాగా పనిచేసి ప్రజలకు ద్రోహం చేస్తున్నారంటే పైగా తిరిగే వ్యవస్థలను చంద్రబాబు మేనేజ్ చేస్తున్నాడు లేకపోతే ఇంకొకళ్ళు మేనేజ్ చేస్తున్నాడు అన్నారంటే ఎంత దారుణం అండి సీఎస్ మార్చలేకపోయాడు చంద్రబాబు గారు ఆయన కేసులో బెయిల్ తెచ్చుకోలేకపోయాను ఆరోగ్య కారణాల వల్ల చావు తప్పు కన్నులు అట్టుకో బెయిల్ వచ్చింది అసలు ఆయన కేసులో బెయిల్ ఏంటి అరెస్ట్ ఏ ఉండకూడదు ఇప్పటివరకు సెవెంటీన్ ఏమే తీర్పు రిజర్వ్ అయిపోయింది దాని గురించి ఎవడా అడిగి పడలేడు ఇంకెవరు మేనేజ్ చేస్తారు ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం సిగ్గు లేకుండా పది ఏళ్ళ నుంచి తిరుగుతున్నాడు బయట బెయిల్ మీద ఇంతకన్నా ఎవరన్నా మేనేజ్ చేసి ఉంటాడా ఆ జడ్జి సడన్గా మాయమైపోతాడు ట్రాన్స్ఫర్ అయిపోతాడు లేకపోతే రిటైర్ అయిపోతాడు మళ్ళీ మొదటి నుంచి చెప్పాలని ఇంతకన్నా మేనేజ్మెంట్ ఏమో ఉంటా ఎందుకంటే అది మనం ఇది ఎందుకంటున్నాం అంటే ఇది గాలిజన్ అద్దెంట్ కేసులో ఒక డబ్బులు తీసేసుకుంటా పోయి అప్పుడు సూసైడ్ చేసుకుంటాడు జడ్జి కాబట్టి చాలా వ్యవస్థ ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది అది ఎవడో పూనుకోవాలి నాకు ఊరుకుంటే ఇంకా దేశం తగలకపోతే ఎలాంటి దొంగోళ్ళు ఈ దొంగోడు పట్టుబట్టాడు కదా అని వదిలేస్తే ఇంకో దొంగోడు వస్తాడు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారో తప్పులు ఎదకోళ్ళ మీద నెట్టడం వాళ్ళకి అలవాటు వాళ్ళకే ఓడిపోతున్నాం అనేటువంటి చాలా స్పష్టంగా తెలుసు ఇంకొక సర్దుకుని పనిలో ఉండరు ఓకే రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్